ఇష్టపడిన సైకిల్ మోటార్ ర్యాలీ ద్వారా మేడ్చల్ కలెక్టేట్ వరకు అందరి సహకారంతో ఇవ్వండి అంతా మీ సమక్షంలో మీ సహకారంతో మీ ఆశీర్వాదంతో నామినేషన్ చేసే అత్యం ఉంది కాబట్టి దయచేసి అన్ని జిల్లాల అత్యక్ష వచ్చిండ్రు అదే విధంగా కోరో కట్ కూడా వచ్చిండ్రు సీనియర్ నాటు కూడా వచ్చింది కాబట్టి దయచేసి అందరం అందరికీ అరం మేల్చల్ కలెక్టరేట్ వరకు సైకిల్ మోటార్ క్యార్ కార్యాలయంలో వెళ్ళి నామినేషన్ వేసుకుందాం మేము మలకాయి గడ్డ మీద ఎవిరే జెండా కాషాయ జెండా తెలిసే పార్టీ పార్టీ ఎంతో పార్టీ దాన్ని ఆపగలిగే దమ్మ రెండు పార్టీలు లేదనేది రేపు పదమూడో తారీఖు నాడు ఎన్నికలైందో తెలుస్తుంది ఎందుకంటే దొంగ దొంగ సర్వే రిపోర్ట్లతో తొంగ సర్వే రిపోర్టు రకరకాల కందు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు నేను అంటున్నా మల్గిరిలో మల్కాజ్గిరిలో సర్వే సంస్థల అంచనాలకు అందకుండా ఏకపక్షంగా మల్కాజి ప్రజానికం అంతా కూడా ఎప్పుడు ఎన్నికలు వస్తాయో ఎప్పుడు మోడీని గెలిపించుకుందాం ఎప్పుడు భారతీయ జనతా పార్టీకి ఓటేస్తాం ఎప్పుడు ఈటల ఓటేద్దాం చెప్పి ఎదురు చూస్తా ఉన్నారు నా ఇరవై రెండు సంవత్సరాలు అనేక వర్గాల కోసం పోరాటం చేసిన దాంట్లో నేను భాగంలో ఉన్నా అంగన్వాడి కావచ్చు నా ఆశా వర్కర్లు కావచ్చు నా గ్రామ కార్యదర్శులు కావచ్చు నా సెకండ్ కావచ్చు నా ఆర్టీసీ కార్మి అదేవిధంగా నా విఆర్ఏలు కావచ్చు నా విఆర్ కావచ్చు రెవెన్యూ ఉద్యోగులు కావచ్చు నా టీచర్లు కావచ్చు ప్రభుత్వ రంగంలో పనిచేసే ఏ ఉద్యోగ కావచ్చు కాక ఎక్కడ టెంట్ ఉంటే ఎక్కడ ఉద్యమాలు ఆ ఉద్యమంలో గొంతు వ్యక్తి అని చెప్పి మనం చేస్తా ఉన్నా రేపు రేపు ఇది కురుక్షేత్ర లాగా మల్కాజిని పార్లమెంట్ లో ఒక కురుక్షేత్ర యుద్ధం లాగా ధర్మానికి అధర్మానికి ఇక్కడ పోరాడు జరగబోతా ఉంది గతంలో ముఖ్యమంత్రి ఏ కుట్రలు చేసిండో ఏ డబ్బు నమ్ముకున్నాడో ఏ దౌర్జన్య నమ్ముకున్నా మళ్ళీ ఆ దౌర్జన్యమే ఆడబ్బే నమ్ముకున్న ఈ ముఖ్యమంత్రి గారు కూడా అనుభవం రావాలి రెండు వేల ఆరులో ఏం జరిగిందో రెండు వేల పదిలో ఏం జరిగిందో రెండు వేల ఇరవై ఒకటిలో ఏం జరిగిందో తెలంగాణ సమాజంలో మూడు మాయకేశం రాదు తెలంగాణ సమాజానికి సందర్భం వచ్చినప్పుడు పరిగీసి కొట్లాడే శక్తి ఉన్న సత్తా ఉన్న గడ్డ నా తెలంగాణ గడ్డ మీద మాడే ప్రయత్నం చేయకండి ఆత్మగౌరవంతో చేరగడం వల్ల ప్రయత్నం చేయాలని చెప్పి హెచ్చరిస్తూ నేను ఒకటే కోరుతున్నా తెలంగాణ వ్యాప్తంగా నా ఇరవై సంవత్సరాల కాలంలో నాయకులు కావచ్చు తెలంగాణ ఉద్యమంలో కావచ్చు ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు కావచ్చు ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కావచ్చు లేదా ఈ మూడు సంవత్సరాలు కావచ్చు అన్ని వర్గాల ప్రజలతో మమేకమై ఇరవై రెండేళ్లుగా మీ కళ్ళ ముందు ఇంత స్థాయికి ఎదిగిన బిడ్డను రేపు గెలిపించుకోవడానికి ఏ ఇంటికి హాయిలే ఏ వాడే ఖర్చుకో ఆవాడగొచ్చే ఎవరైనా బెలిఫిషన్గా గెలిపించుకోమని చెప్పొస్తే మీ సుట్టాల ఇంట్లో రండి అడ్డ పెట్టండి ఒక ఓటు కూడా పోకుండా ఇవాళ రెండు పార్టీలకు కాంగ్రెస్ పార్టీకి బిఆర్ఎస్ పార్టీకి డిపాజిట్ తగ్గకుండా ఏకపక్ష విజయంతో మీరంతా గొప్ప సంకేతాలు కోరుకుంటూ ఉన్న అదే విధంగా ఇంతకుముందే వంశీ కృష్ణ గారు వంశీ తిలక్ గారు వంశీ తిలక్ గారు నారాయణ గారు టీవీ నారాయణ గారి కుమారుడు అని ఇంతమంది చెప్పిండు సదా లక్ష్మి గారి కుమారుడు అని చెప్పి చెప్పిండు వారు ఉపన్యాసం బ్రహ్మాండంగా ఉండేది వారు చాలా మాట్లాడుకుంటారు కొత్త అభ్యర్థి గారి ప్రజలకు కొత్త కాదు ఉద్యమానికి కొత్త కాదు రాజకీయాలకు కొత్త కాదు ఇవాళ వాళ్ళని కంటోన్మెంట్ నియోజకవర్గంలో నాకొక వంశీతిలక్ గారికి ఒక ఓటేసి రెండింటికి రెండు బాధ్యతలు సంపూర్ణంగా నిర్వహించాలని చెప్పి కోరుకుంటూ ఇంత పొద్దున్నే వచ్చి ఇవాళ సైకిల్ మోటార్ ర్యాలీ కార్ ర్యాలీలో పాల్గొంటున్న కార్యకర్తలకు నాయకులకు శిరస్సు వంచి నమస్కరిస్తూ ఇరవై ఐదు రోజుల పాటు మీకు మీరే కథానాయకులై ఎవరు పిలిచినా పిలవకపోయినా ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా కర్తవ్యాన్ని గుర్తు చేసుకొని మీ అంత గొప్ప మెజారిటీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటూ మీ అందరూ నమస్కరిస్తూ భారత మతాకి